Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ అమ్మవాక్కు ఒక్కసారి విను. నీ దగ్గర ఒక విషయం చెప్పడానికే వచ్చాను. నీ యొక్క దీర్ఘకాలిక దిగులంతా ముగింపుకు వచ్చేసింది. ఈ విషయం నీకు తెలియపరచటానికే వచ్చానమ్మా. కానీ అది నీకు జరుగుతుందా లేదా అనే ఒక ఆందోళన ఉంది. అది ఎలా జరుగుతుంది అని అడుగుతున్నావు కదా. నీకైన జీవితం నీ దగ్గరికి వస్తుంది. ప్రశాంతమైన జీవితం, ఆనందమైన ఆశలు తప్పక నెరవేరుతాయి. అతి త్వరలో నీ యొక్క ఆశలన్నీ నెరవేరే కాలం వచ్చేసింది. నువ్వు దాటి వచ్చిన కష్టాలు సాధారణమైనవి కావు. ఎందరూ ఎన్ని అవమానించినా, హేళన చేసినా అన్నిటినీ పళ్ళు కొరుక్కొని సహించావు. నీ ఓపికకి నీ యొక్క నమ్మకం జోడై చాలా కష్టాలే అనుభవించావు. నిజంగా నిన్ను చూసి పొగడాలా అన్నంత గర్వంగా ఉంది. ఎవరైనా ఏదైనా కష్టం వస్తే తడబడిపోయి కృంగిపోయి చాలా నిరుత్సాహపడిపోతారు. కానీ నువ్వు అలా కాకుండా ఎవరికీ తెలియకుండా ఏడ్చినా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆలోచించి ఆ సమస్యను సమర్థవంతంగా ముగించే సామర్థ్యాన్ని పెంచుకుంటావు. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఏది కూడా కారణం లేకుండా జరగదు కదా. నీ యొక్క ప్రార్థనలు, సంకల్పాలు అన్నీ ఈ అమ్మ దగ్గర పెట్టుకున్నావు. తప్పకుండా ఈ తల్లి నీ కోరికలు నెరవేరుస్తుంది. ఎక్కడ పూర్తి నమ్మకం ఉంటుందో అక్కడ విజయం అనేది ఉంటుంది. ఒక్క విషయం గుర్తుంచుకో, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోయి బాధ వచ్చినప్పుడు కృంగిపోతే పైకి ఎదగలేవు కదా. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. సమస్యలు, దుఃఖాలు, ఆందోళనలు అవన్నీ లేనివారే ఉండరు. సమస్య ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారం కోసం నువ్వు ఎదురుచూడు, ఆలోచించు. సంతోషంగా ఆనందంగా ఉండే రోజుల కోసం నువ్వు ఏం చేయాలో చెయ్యి. నీ దిగులుకి మందు ఈ అమ్మ ఇస్తాను కదా. ఎలాంటి ఇబ్బందినైనా పోగొడతాను. ఓపికగా ఉండు. ప్రతిదానికి ఒక ముగింపు అనేది ఉంటుంది. నిన్ను మంచి స్థానంలో తప్పక నువ్వు చేరుతావు. ఎత్తులో నిలబడతావు. అందరూ మెచ్చుకునేలా నువ్వు ఎదుగుతావు. నువ్వు ఓడిపోయినా గెలిచే ఒక సామర్థ్యం కలవదానివి కదా. నువ్వు పయనించే పయనం ధైర్యంగా ప్రయాణించు. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా నీ యొక్క ఆత్మస్థైర్యమే నీ యొక్క తోడు. ఆ ధైర్యాన్ని పెంచుకో. నీకు ఆశ్చర్యం, అద్భుతాన్ని కలిగించటానికే తప్పకుండా నీకు కాలం సహకరిస్తుంది. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. ఈ రోజు నువ్వు సంతోషించాల్సిన రోజు. నీ కష్టకాలం ఈ రోజుతో ముగిసిపోయింది అని తెలపటానికే ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు. రేపటి పగలు అద్భుతంగా, ఉదయం నీకు అనుకూలంగా ఉంటుంది. నీ మనసులో కష్టం ఇంకా ఆఖరి క్షణానికి వచ్చేసింది. ఇక దేనికి నువ్వు ఒక అవసరం లేదు. ధైర్యంగా ఉండు. ఈ యొక్క అమ్మ అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఎల్లప్పుడూ నమ్మకాన్ని, ఓర్పుని అస్సలు వదులుకోవద్దు.
ఆ రెండు ఉన్నప్పుడు నీకు విజయం అనేది తథ్యమే కదా. తప్పకుండా మంచినే తలుస్తున్న నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది? నువ్వు సాధించాలనే ఒక బలంతో, సంకల్పంతో ఉన్నావు. తప్పక నువ్వు ఏదైతే అనుకున్నావో అది నీ వైపే నడుస్తుంది. నీ యొక్క దారిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగించేందుకు ఎప్పుడూ ఈ తల్లి నీకు అండగా ఉంటుంది. నీ యొక్క సంకల్ప బలమే నిన్ను మంచి స్థాయికి తీసుకువెళ్తుంది. తప్పకుండా నన్ను ప్రార్థించిన వారు ఎప్పుడూ నేను అన్యాయం చేయను. వాళ్ళని సంరక్షించుకుంటూ రక్షణ కవచంలా నేను ఉంటాను. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.